నమస్కారం. నా పేరు కె అపర్ణ స్వాతి. నేను Sreenika General & Neurocare లో కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనం షుగర్, దానివల్ల నరాలకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటో చూద్దాం. షుగర్ వల్ల మెయిన్గా న్యూరోపతి అని వస్తుంది. న్యూరోపతి అంటే ఏంటి? చేతికి కాళ్ళకి నరాలు సప్లై అయ్యే నరాలు షుగర్ వల్ల, దానివల్ల ప్రొడ్యూస్ అయ్యే బై ప్రొడక్ట్స్ వల్ల డ్యామేజ్ అవుతూ ఉంటాయి. దీనివల్ల కాలు మంటలు, చేతి మంటలు, తిమ్మిర్లు, పురుగులు పాకినట్టు ఉండడం, నిద్ర లేకపోవడం, ఈ మంటలు వాటి వల్ల నిద్ర కూడా సరిగ్గా పట్టదు చాలా మందికి. ఇలా ప్రజెంట్ అవుతుంటారు. కొందరికి ఇదే ఎక్కువై చచ్చులు కూడా స్టార్ట్ అవ్వవచ్చు. బాగా సన్నగా అయిపోవడం, చేతులు కాళ్ళు, ఇవి కూడా ప్రజెంట్ అవ్వచ్చు. ఇలాగే కాకుండా న్యూరోపతి, ఆటోనామిక్ న్యూరోపతి అని అంటే ఏంటంటే గుండెకి లోపల ఉన్న అవయవాలకి సప్లై అయ్యే నర్వ్స్ డ్యామేజ్ అయితే ఆటోనామిక్ న్యూరోపతి అంటారు. అంటే హార్ట్ రేట్ సరిగా ఫ్లక్చుయేట్స్ అవ్వడం, బీపీ ఫ్లక్చుయేట్ అవ్వడం, ఇవి కూడా జరగవచ్చు. చెమటలు పట్టడం, ఇవి ఉంటాయి అన్నమాట ఆటోనామిక్ న్యూరోపతిలో. థర్డ్ది ఇంకా చేయి కాళ్ళు ఈ తిమ్మిర్లే కాకుండా ఒకే నరం ఎఫెక్ట్ అవ్వడం, అంటే ఈ చేయి ఒకటే చచ్చు రావడం కానీ, పక్షవాతం రావడం కానీ, కాలు కండరాలు కొంచెం వీక్నెస్ కనిపించడం, నడవలేకపోవడం, మెట్లు ఎక్కలేకపోవడం, ఇలా కూడా ప్రెజెంట్ అవ్వచ్చు. ఇవి కాకుండా న్యూరోపతి కాకుండా సెకండ్ ఏంటంటే స్ట్రోక్స్. బాగా దీర్ఘకాలంగా షుగర్ కంట్రోల్ లేకపోతే చెయ్యి కాలు పక్షవాతం, తలలో క్లాట్స్ ఫామ్ అయ్యి స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంది. థర్డ్ది ఎక్కువ ఎక్కువ నాళ్ళు, ఎక్కువ రోజులు షుగర్ కంట్రోల్ లేకపోతే ఏజ్ అయ్యే కొద్దీ మతిమరుపు వచ్చే అవకాశం ఎక్కువ. ఇంకా లాస్ట్ ఏంటంటే మన కంటి నరం ఎఫెక్ట్ అయితే చూపు తగ్గడం, రెండుగా కనిపించడం, కంటి నరాలు ఎఫెక్ట్ అయితే రెండుగా కనిపించడం కూడా ఉంటుంది. అట్లా కూడా ప్రెజెంట్ అవ్వచ్చు. ఇంకా వినికిడి కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. షుగర్ వల్ల మన నర్వస్ సిస్టమ్ మీద ఇన్ని ప్రభావాలు ఉండొచ్చు. సో షుగర్ కంట్రోల్ ఉండడం చాలా ముఖ్యం. ఇంకా ఏమైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటే please contact the below number. Thank you.